భారత్పై విధించినటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో, అంటే రష్యా దగ్గర చమురు కొంటున్నందుకు విధించినటువంటి 27% సుంకాలు అయితే ఇప్పుడు దాన్ని తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఆ దేశ ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, భారత్ ఇంతకుముందు రష్యా దగ్గర చమురు కొన్నందుకు మేము సుంకాలు విధించాము, కానీ ఇప్పుడు భారత్ మా మాట వింటుంది, చెప్పినట్లుగా వింటుంది, ముఖ్యంగా రష్యా దగ్గర చమురు కొనడం మానేసింది, అందుకే మేము ఇప్పుడు సుంకాలు తగ్గించే ప్రయత్నాలు చేస్తున్నాము, ఇంకా ఆ సుంకాలు అయితే అమల్లో ఉన్నాయి కాబట్టి ఇక త్వరలోనే ఆ సమస్య పోతుందన్న విధంగా స్కాట్ బెసెంట్ అయితే మాట్లాడాడు ఆ ఇంటర్వ్యూలో. అలాగే మరొక వైపు ఇదే స్కాట్ బెసెంట్ అసలు మాకును భారత్కి ఈ యొక్క ఒప్పందం ఆగిపోవడానికి, ఈ ట్రేడ్ డీల్ ఆగిపోవడానికి ప్రధాన కారణం ఇంకేదో ఆర్థికపరమైనటువంటి విధానాలు కాదు, నరేంద్ర మోదీ ట్రంప్తో మాట్లాడకపోవడమే. ఆయన ట్రంప్ని దూరం పెట్టడం వల్లే ఈ యొక్క ఇదైతే ఆగిపోయిందో, అందుకే మేము తర్వాత ఫ్రాన్స్ తోటి మిగతా దేశాలతోటి ఒప్పందాలు చేసుకున్నాం, కానీ భారత్ మాత్రం ముందుకు రాలేదు, భారత్తో అందుకే ఆగిపోయినాయని మొన్న చెప్పాడు ఇదే స్కాట్ బెసెంట్. ఇప్పుడేమొచ్చేసి భారత్ పైన ఈ సుంకాలు తగ్గించేస్తున్నాం, తగ్గించడానికి అవకాశాలు కూడా ఉన్నాయని మళ్ళీ మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారంటే మొన్న అర్థమైంది వాళ్ళకి, గ్రీన్లాండ్ విషయంలో యూరోపియన్ దేశాలు అమెరికాని వ్యతిరేకించడం మాత్రమే కాదు, భారత్తో ఒప్పందాలు కూడా చేసుకుంటున్నాయి. FTA, ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో భాగంగా ఒప్పందాలు చేసుకోవడం వల్ల ఇప్పుడు యూరోపియన్లో ఉన్నటువంటి 27 దేశాలు మన దగ్గర చేసుకోవచ్చు, మనము ఆ 27 దేశాల్లో వ్యాపారం చేసుకోవచ్చు విచ్చలవిడిగా, అంటే స్వేచ్ఛగా. అంతేకాకుండా ట్రంప్ను బాగా వ్యతిరేకించాయి, మా మీద ఆంక్షలు వేస్తే మేము కూడా ఆంక్షలు వేస్తామన్న విధంగానే చెప్పాయి. అదే ట్రేడ్ జుబూకా ఏదో ఉపయోగించారు యూరోపియన్ దేశాల్లో, ముఖ్యంగా ట్రేడ్ జుబూకా అంటే మీరు మా మీద ఏ విధంగా అయితే దాడి చేస్తారో మేము కూడా అదే విధంగా దాడి చేస్తామన్న విధంగా ఆ మాట ఏదో అర్థం అన్నమాట. ఆ విధంగా ఈ మెక్రాన్ ఉపయోగించాడు ఆ మాటని ఫ్రాన్స్ అధ్యక్షుడు. దాంతో అందరూ కూడా షాక్ అయ్యారు. భారత్తో ఇన్ని దేశాలు ఒప్పందాలు చేసుకోవడం, అమెరికాకి దూరం పెట్టడం, రష్యా దగ్గర చమురు కొనడం, భారత్ ఏదో లొంగుతుంది అనుకుంటే పైగా ఇన్ని వ్యాపారాలు చేసుకుంటుంది అంటే రేపు పొద్దున్న మనం కాకపోతే ఇంకొకటి కొన్ని దేశాలు దిక్కు. ఒకవేళ అమెరికా దగ్గర ఉన్నటువంటి ఈ వ్యాపారం ఏదైతే మనం చేస్తున్నామో ఇక్కడ నుంచి ఎగుమతులు, ఒకవేళ అమెరికాకి ఎగుమతి అవుతున్నటువంటి ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఒకవేళ ఈ ట్రేడ్ కనుక తగ్గించుకొని భారత్ వేరే దేశాలతో చేస్తే అసలు ఎప్పటికీ భారత్ వినదు అమెరికాకి, ఏమాత్రం కూడా భయపడదు, ఏమాత్రం కూడా వినదు. అది అర్థమైంది వాళ్ళకి.